Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వెన్స్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి అబ్బా. నా వ్లాగ్స్ నచ్చితేనే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఆనియన్స్ అవి కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళు అయితే ఇంకా పనికి వెళ్ళిపోయారండి. సో ఇంకా ఇంట్లో పని అంతా చేసి ఇంకా అమ్మ అయితే వర్క్ అయితే వెళ్ళిపోయారనమాట, అమ్మ నాన్న ఇద్దరు కూడా. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్కి ఈరోజు పూరి అయితే చేస్తున్నాను. నాన్న అడిగారనమాట ఈరోజు పూరి చేయమనేసి, ఇంకా అందుకనేసి పూరి అంటే మొన్న చపాతీ చేశాను కదండి, మీకు కూడా షేర్ చేశాను ఆ వ్లాగ్. చపాతీ ఇంకా ఆలు టమోటా కర్రీ అయితే చేశాను. సో ఆ రోజు వీళ్ళంతా సాటిస్ఫై అవ్వాల, ఎందుకంటే నాన్న అంతగా తినరు అనమాట అసలు చపాతీలు అంటేనే నాన్నకి ఎందుకో కానీ అంత ఇష్టం చూపించరు అనమాట అవి తినడానికి. పూరి ఇట్లాంటివి అయితే తింటారు, స్టార్టింగ్ నుంచి కూడా అంతేలేండి, అంతగా ఇష్టం చూపించరు అనమాట. కాకపోతే ఈ ఎండలకి కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్ తినాలంటే తినలేం కదా, సో ఇంక అందుకని ఆ రోజు అట్లా చపాతీ చేశాను. బట్ వాళ్ళైతే అంత సాటిస్ఫై అవ్వలే. ఇంక ఈరోజు పూరి చేయమనేసి అడిగారు అనమాట నాన్న. సో ఇంకా నాన్న అడిగారు కదా అనేసి ఈరోజు ఇంక ఇట్లా పూరి అయితే చేస్తున్నాను. ఎంతైనా ఎండాకాలం కదండి, డీప్ ఫ్రై ఐటమ్స్ ఇట్లాంటివి తినాలంటే అస్సలు అంటే అస్సలు తినలేము. ఫ్రై కర్రీస్ కానీ అట్లాగా అసలు తినలేము. సో ఇంక ఇక్కడైతే పూరికి నేను పిండి అయితే కలిపేసుకున్నాను, గోధుమ పిండి కలిపేసాను. ఇంకా కర్రీ కూడా చేస్తూ ఉన్నాను. ఆలూస్ అవి అమ్మే మార్నింగ్ ఉడికించి వెళ్ళింది అనమాట. సో ఉడకపెట్టింది, ఇంకా అవి ఇక్కడైతే కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పూరి చపాతీ కర్రీ అంటే ఇంకా బాంబే కర్రీనే కదా చేసేది. సో పర్టికులర్గా రెసిపీస్ అంటూ ఏమీ షేర్ చేయలేదు, ఎందుకంటే నేను మీతో చాలా సార్లు అయితే షేర్ చేస్తాను. సో ఇంకా అందుకే జస్ట్ అట్లా ర్యాండమ్గా వ్లాగ్లో భాగంగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఆలూస్ కట్ చేసుకుంటా ఉన్నాను. కొన్నేమో పీసెస్గా కట్ చేసుకుంటాను, కొన్నేమో స్మాష్ చేసుకుంటాను. అట్లయితే మనకి మంచిగా తినడానికి బాగుంటుంది అనమాట. సో అది ఇంకా మా పెద్దోడు ఏంటంటే కొంచెం కడుపులు నొప్పి పుడుతుంది అని చెప్పేసి అన్నాడు, కొంచెం స్టమక్ పెయిన్గా ఉందని చెప్పేసి అన్నాడు. ఇంకా ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు, అంటే ఇంకా మార్నింగ్ టైం కదా, సో మరి ఇంకా అందుకనేసి కొంచెం హాట్ వాటర్ అట్లా ఇద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అక్కడైతే కొంచెం వేడి నీళ్ళు అయితే కాస్తూ ఉన్నానండి. పిల్లలకి ఏంటంటే కొంచెం ఆ నొప్పి తగ్గిపోయినా సరే ఒక్కొక్కసారి ఇంకా నొప్పిగా ఉంది అనేసి చెప్తా ఉంటారు. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి నటిస్తారు, ఏదో జస్ట్ అట్లా వచ్చినా కూడా ఇంకా ఉంది ఇంకా ఉందనేసి చెప్తా ఉంటారు. సో అదొక భ్రమలాగా అనమాట వాళ్ళకి. సో ఇంకా అందుకనేసి ఇక్కడ కొంచెం హాట్ వాటర్ అయితే ఇస్తూ ఉన్నాను. కొంచెం ఏంటంటే ఇక ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, ఇంకా మమ్మీ ఇది ఇచ్చింది కదా తగ్గిపోయిద్దిలే అన్న ఇదిలో ఉంటారనమాట. సో అట్లాగా ఇంకా అందుకని కొంచెం హాట్ వాటర్ అంటే వాళ్ళ స్కూల్లో ఒకసారి ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే వెళ్తే అక్కడ డైటీషియన్ వచ్చారనమాట. వాళ్ళే చెప్పారు ఇట్లా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు హాట్ వాటర్ ఇవ్వండి, ఇక చీటికి మాటికి ట్యాబ్లెట్స్ అని మెడిసిన్స్ అని వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే జనరల్గా కఫ్ కానీ కోల్డ్ కానీ వస్తే ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, సో అట్లనే స్టమక్ పెయిన్ వస్తే హాట్ వాటర్ ఇవ్వచ్చు అనేసి చెప్పినట్లు గుర్తు అనమాట నాకు. ఇంక అందుకే కొంచెం అట్లా హాట్ వాటర్ ఇచ్చాను. వాడు అవి తాగేసి అప్పటి వరకు ఏమో కొంచెం నొప్పిగా ఉందని పడుకున్నాడు, ఆ తర్వాత ఏమో ఇక ఆడుకున్నాడు అనమాట.
సో అట్లా ఉంటారండి పిల్లలైతే. ఇంకా అది ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి చెప్పాను కదా పూరి అను ఇంకా కర్రీ అనమాట. పూరీలు మీకు తెలుసు నేను ఎక్కువ ఇంకా పూరీ ప్రెస్లోనే చేస్తాను అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ కూడా పూరీ ప్రెస్లోనే చేస్తున్నాను అనమాట. అంటే చేసిన ప్రతిసారి చూపించాల్సిన అవసరం లేదు కానీ బట్ అంటే ఎవరన్నా ఈ వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు కొంతమంది అన్నా చూస్తారు కదా, సో వాళ్ళకన్నా యూజ్ అవుతుందిలే ఈ చిన్న టిప్ అని చెప్పేసి. నాకు యాక్చువల్గా చేతితో చేస్తే అంతకు పొంగవండి, అందుకే నేను ఎప్పుడు కూడా పూరీ ప్రెస్తోనే చేస్తాను అనమాట పూరీలు. సో అది సో మంచిగా పొంగుతాయి అనమాట. ప్రతి పూరీ కూడా చక్కగా పొంగుతుంది. కాకపోతే ఈ బాల్స్ చేసుకునే సైజ్ అనేది కొంచెం చిన్నగా చేసుకోవాలి, పెద్దగా చేసుకుంటే మరీ మందంగా వచ్చేస్తుంది మనకి పూరీ అంత టేస్టీగా అనిపించదు అనమాట. సో బాల్స్ అనేవి కొంచెం చిన్నగా చేసుకొని పూరీ ప్రెస్లో బాల్ అనేది కొంచెం ఆయిల్ అప్లై చేసి పైకి పెట్టి ప్రెస్ చేస్తాం, అటు ఇటు తిప్పుకుంటూ ప్రెస్ చేసామనుకోండి, సో మనకి మంచిగా వస్తాయన్నమాట పూరీలు. సో ఇంకా అట్లా పూరీలు అయితే ఫస్ట్ పిల్లల వరకు చేసి వాళ్ళకి ఇచ్చాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చే టైంకి మళ్ళీ ప్రిపేర్ చేశాను, అంటే వేడివేడిగా అయితే బాగుంటాయి కదండి అందుకని.
నాకెందుకు నాకు నాకు పెట్టుకుంటున్నాం. ఎందుకు పెడితే లాభం లేదు.
అంజితకే మా అమ్మకే.
అమ్మకి కొడతాడు. ఇంకా ఐదు నలిగిందే అక్క.
మా అమ్మకి ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు nine
వేసుకో వేసుకో వేసుకోమా వేసుకో చపాతీలు.
వద్దు.
seven eight nine.
నాలుగు ఉన్నాయి.
అయ్యి అవి ఎవరు ఎవరు తినాలని లేకపోతే వాళ్ళు తినవచ్చు.
ముందుది
కొడతారు.
అందులో హాయ్ ఫ్రెండ్స్.
ఇది
నంచుకోండి, కూర ఎక్కువ బాగుంది.
అన్నలో
అన్నలో బాగోదు.
కొడతారా? వీడియోలో పడుతున్నాయి కదా, కానీ కథ
చిరిగింది గోడ కానుకో. అమ్మమ్మ కనబడుతుంది.
కనపడితే కనపడింది లేదా?
మమ్మను మమ్మ మమ్మ నాన్న ఇద్దరే కనబడుతున్నారు.
బాగా అన్నారు.
మమ్మ మీ నాన్న మీ నాన్న మా అమ్మ బండి ముందుకు ఎలా పెట్టారంటే
ఇంకా దాన్ని దుంచుతాడు వాడు.
బాగా దించుతున్నాడు.
ఏయ్!
ముక్కలో ముక్క అన్నావా?
ఇంకా అట్లా తింటూ ఉన్నామండి. అమ్మేమో వీడియో రికార్డ్ అవుతుందని చెప్పేసి అట్లా కనపడకుండా పక్కకి వెళ్ళి కూర్చుంది. సో రామా అని చెప్పేసి అంటే అసలు రాలేదు. ఇంక అందుకే నాకు నాన్నకు పెట్టుకున్నా నువ్వు ఇది నువ్వే పెట్టుకో అని చెప్పా. అంటే అట్లా అన్నా కొంచెం వచ్చిద్దేమో ముందుకి అనేసి, బట్ రాలేదు. సో అది మా అమ్మకి అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి, అంటే కనపడుతుందిలే కానీ బట్ రెగ్యులర్గా అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో అది ఇంక అట్లా తింటా ఉన్నామన్నమాట పూరీలు. పిల్లలు అయితే చెప్పాను కదా వాళ్ళు ముందే తినేసారని. తిన్న తర్వాత ఇంకా సావిడి దగ్గరికి అయితే వచ్చాము.
హే
చిన్నగా చిన్నగా పగిలిపోయింది పగిలిపోయింది.
అయ్యయ్యో,
అబ్బే మేము వెళ్తున్నాంలే, మేము ఇంటికి వెళ్తున్నాంలే. ఒరే ఒరే ఒరే, అది అమ్మల కోసం ఉంచిందిరా మా అమ్మ.
రేయ్ రేయ్ అయ్యో వెళ్ళి దమ్ము
అదే నా అక్కాయల కోసం ఉంచింది. అదొకటేనుంది.
రెండు అట్లాగే.
పాండి ఇంటికి వెళ్దాం పాండిరా. వేసాడు అస్సలు నీకు.
సో ఇంకట్లా సావిడి దగ్గర అయితే కొంచెం సేపు ఉన్నామండి. ఇంకా అసలు ఎండ అయితే మామూలుగా లేదనమాట. మార్నింగ్ టైం ఈవినింగ్ టైం అయితే చల్లగా బాగుంటుంది, ఎందుకంటే చెట్టు ఉంది కాబట్టి. ఆఫ్టర్నూన్ చెట్టు ఉన్నా సరే ఎంతైనా వేడి కదా, ఎండకు అసలు ఉండలేమన్నమాట. సో ఇంకట్లా కొంచెం సేపు ఉండి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇది వచ్చేసి మీగడండి, అంటే ఈరోజు నెయ్యి చేస్తున్నాం అనమాట. సో దానికోసమే అమ్మ ఇంక ఇక్కడ మీగడంతా కూడా బయట పెట్టేసింది. అంటే డైలీ పెరుగు మీద మీగడ కలెక్ట్ చేసి ఇట్లా ఒక గిన్నెలో అయితే వేస్తుంది అనమాట. సో మేమైతే పెరుగు మీద మీగడతోనే చేస్తాము. అంటే కొంతమంది పాల మీద మీగడతో చేస్తారు, కొంతమంది పెరుగు మీద మీగడతో చేస్తారు కదా. పెరుగు మీద మీగడతో చేస్తేనే మంచిదంట వెన్న నెయ్యి మనకి. అందుకే మేమైతే ఇప్పుడని కాదండి, స్టార్టింగ్ నుంచి కూడా పెరుగు మీద మీగడితే చక్కగా పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి మందంగా వచ్చేస్తుంది అనమాట మీగడ అనేది. సో చాలా నెయ్యి కూడా వస్తుంది. నేను చెప్తూ ఉంటాను కదా, నాకు ఎప్పుడు నెయ్యి కావాలన్నా అమ్మ దగ్గరే తెచ్చుకుంటానండి. అంటే మా గేదెలు ఉన్నాయి కదా, సో మాకు కొంచెం నెయ్యి మంచిగానే వస్తుంది అనమాట. సో అట్లా నేను ఇంకెప్పుడు కూడా నాకు అమ్మే పంపిస్తుంది మీగడ. సో ఇట్లా ఒక వన్ వీక్ది, ఒక టెన్ డేస్ది, అంటే టెన్ డేస్ కాదులేండి, ఒక వన్ వీక్ది అట్లా కలెక్ట్ చేసేసి ఇంక అట్లా వన్ వీక్ ఒకసారి ఇట్లా నెయ్యి అయితే చేస్తూ ఉంటుంది. ఇంకట్లా మజ్జిగ అయితే చిలికిందనమాట. కొంతమంది మిక్సర్లో వేస్తారు కదా, ఇంకా మేమైతే మిక్సీలో ఏం వేయము. ఇంకా సమ్మర్ కదా, కొంచెం కూల్ వాటర్ వేసామనుకోండి, కూల్ వాటర్ చేసి చిలికితే మనకి త్వరగా వచ్చేస్తుంది అనమాట వెన్నపూస. అదే వింటర్ సీజన్లో వేడి నీళ్ళు వేస్తే త్వరగా వచ్చేస్తుంది అనమాట. సో అట్లాగా కొంచెం కూల్ వాటర్ వేసేసి ఇంక ఇక్కడైతే మజ్జిగ మొత్తం కూడా చిలికింది. ఇంకా ఇదిగోండి వెన్నపూస అయితే వచ్చేసింది అనమాట మంచిగా. సమ్మర్ కదా, కొంచెం ఏంటంటే మెల్ట్ అయిపోతుంది అనమాట, వేడికి త్వరగా మెల్ట్ అయిపోతుంది. సో ఇంకట్లా వెన్నపూస అయితే తీసి ఒక గిన్నెకైతే వేసేసుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే ఏమి దీన్ని కరగబెట్టలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ కరగబెట్టుకున్నాం అనమాట. ఇంకా దీన్ని అయితే ఆ రోజు అట్లా టూ టైమ్స్ వాష్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా వాటర్ అట్లాంటివి ఏమన్నా ఉంటాయి కొంచెం, ఆ మజ్జిగ అట్లా ఏమన్నా ఉంటాయని చెప్పేసి కొంచెం కూల్ వాటర్ వేసేసి ఒకసారి వాష్ చేస్తున్నాను అనమాట. ఈ కూలింగ్కి ఆ వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి కదా, సో అందుకనేసి కొంచెం కూల్ వాటర్ వేసేసి ఒకసారి ఆ వాటర్ను కూడా వంపేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసి కరిగించుకోవడమే. ఇంకా మెంతులు కరివేపాకు ఇట్లా వేస్తారు కానీ ఇంకా మేమైతే ఏం వేయము, అంటే ఇంకా అమ్మ ఏం వేయదనమాట, ఇట్లా ప్లెయిన్గానే కరగబెడుతుంది. సో అది అసలు నెయ్యి కరుగుతున్నప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది కదండి. సో ఇంక ఇక్కడైతే నెయ్యి మంచిగా కరిగిందనమాట. ఇంకా దీన్ని వడగట్టేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. సో అట్లా ఇంకా నాకు కావాల్సినప్పుడు పంపిస్తుంది, నేను వెళ్ళేటప్పుడు కొంచెం తీసుకెళ్తాను, మా అన్నయ్య వెళ్ళేటప్పుడు కొంచెం అట్లా తీసుకెళ్తా ఉంటాం అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా కొంచెం ఉంచుకుంటారు. వారం వారం చేస్తే ఇదిగోండి ఇంత క్వాంటిటీలో నెయ్యి అయితే వస్తుంది.
ఇంకా దీన్ని వడగట్టేసుకొని ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. సో అది
చిన్నగెళ్ళు.
ఇంకా ఉంది.
ఏంటిది? తమ్మె
కర్ర కర్ర
ఆ ఉన్న ఇంటికాడ.
కర్ర
ఎత్తురా పో ఆడేసావా నువ్వేకా
పొడవట్లేదు కాబట్టి అది దాని దగ్గరికి వెళ్తున్నాడు. అదేనా పొడిచిద్ది అది?
ఇట్లా ఇటు చాలు, ఇట్లా అటు కాదు, ఇట్లా ఇట్లా అటు కాదు.
ఓయ్ కొట్టకూడదు,
అదే వదిలేరా
ఒరేయ్ పొడిచిద్ది, ఇటు పొడిచిద్దమ్మా. దాన్ని చూడు కొడుతున్నాడు, అందుకే ఇటు చేతిలో కర్ర ఉండకూడదు. ఇంక బా ఇంటికి బా
వదిలే ఆమెకి మేత దానికి
అని నువ్వు చెప్పాల్సిన, అందుకే వాడు రోజు తుమ్మకాయలు పెడుతున్నాడు. అది తినకపోయినా కూడా దాన్ని లేపి మరి. పా ఇంటికి బా. ఓయ్ ఏందయ్యా అంజీ తాతని చూసేది? మళ్ళీ ఇప్పుడు రానే వస్తాడు.
రాని ఇవాళ పని లేదుగా, ఇక్కడ కన్నా అక్కడే బొబ్బు హాయిగా.
బొబ్బో దారా ఇటు పా ఇంటికి బా, నేను వెళ్తున్నా.
ఇంకా అలా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి నాన్న అయితే ఇంకా గేదెలను తోలుకొని పొలం అయితే వెళ్ళారు. ఆ రోజు రసం చేశానులేండి, ఇంకా రెసిపీ అట్లయితే ఏమి షూట్ చేయలేదు నేను. సో ఇంకా మావాడు ఖచ్చితంగా మా నాన్నకి బాయ్ చెప్పాల్సిందే, ఇంకా అట్లా వెళ్ళేసి బాయ్ చెప్పి వస్తాడనమాట. ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి ముందు రోజు వ్లాగ్ అండి ఈ కొంచెము.
సో ఇంక ఇవాళ అయితే పిల్లల కోసం అని ఐస్ యాపిల్తో మిల్క్ షేక్, అంటే తాటి ముంజలతో మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. సో అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎప్పుడు కూడా ముంజలు తీసుకొని తింటేనే ఎంతైనా మనకు ఆ సాటిస్ఫాక్షన్ అబ్బా. కానీ ఇవాళ ముంజలు చాలా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేద్దాము, టేస్ట్ ఎట్లా ఉంటుంది. రీసెంట్గా నిన్ననో మొన్ననో చూసినట్లున్నాను ఒక రీలో ఏదో. సో ఒకసారి ట్రై చేద్దాము, వాళ్ళు చేసుకుంటే నోరూరింది అనమాట. సో ఒకసారి ట్రై చేద్దాము ఎట్లా ఉంటుందో అనేసి ఇంక ఇక్కడైతే ముంజలన్నీ కూడా పైన అది ఉంటది కదా వైట్ కలర్ లో పీల్, అదంతా కూడా తీసేసి రెడీగా పెట్టుకున్న పీసెస్ లాగా కట్ చేయాలి. ఇంక ఇక్కడైతే బాదం కూడా కొన్ని సోక్ చేసిన బాదం అనమాట, ఇవి కూడా ఇక్కడ పీల్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నాను. బాదము, ముంజలు, అలాగే టేస్ట్ కి తగ్గట్టు ఏదో ఒకటి బెల్లం కానీ షుగర్, పటికి బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇంకా చల్లని మిల్క్ అనమాట. సో ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఈ మిల్క్ షేక్ కి. సో అది మరి ఇక్కడైతే ముంజలకి చన్న మారబాకు. సో ఇంక ఇక్కడైతే ముంజలు పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో మరి టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏమో మరి చూద్దాము. అంతే కదా, కొన్ని కొన్ని మనకి చూసాము అంటే అట్లా తినడమో తాగడమో చేయాలి అనిపిస్తుంది. సో అట్లనే నాకు కూడా అనిపించి ఇంక ఇక్కడ నే అరే ఇక్కడ నేను కూడా ఈ రోజు అయితే మిల్క్ షేక్ లాగా చేస్తున్నాను అనమాట.
అయిపోయింది. అది ఇప్పుడు నువ్వు
సో ఇది మరి ఇక చూద్దాము టేస్ట్ ఎట్లా అంతా ఏమో.
తీసుకో.
ఇక్కడైతే బాదం పీల్ ఆఫ్ చేసుకున్నాను, ఇంకా ముంజలు కూడా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇది యాక్చువల్గా చెప్పాను కదా ముందు రోజుది అనమాట. అంటే నిన్న ఆల్బమ్ షూట్ చేశాను కదా, ఆ తర్వాత నేను ఈవినింగ్ టైం చేశాను ఈ మిల్క్ షేక్ అనేది. బట్ అది ఆల్బమ్ కదా, ఒక వీడియో లాగా ఉంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా అందులో షేర్ చేయకుండా ఇంక ఇందులో షేర్ చేస్తున్నా. సో ఇది ఇక్కడైతే నేను స్వీట్నర్ కోసము పట్కీ బెల్లం అయితే యూస్ చేస్తున్నానండి. ఒక నాలుగు అలా గడ్డలు అయితే వేసేసుకొని ఒకసారి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బాదం అయితే వేసేస్తున్నాను. బాదం వేసేసుకొని కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము, బాదం కానీ జీడిపప్పు కానీ, బట్ ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం క్వాంటిటీలో వేసుకోవాలి. సో అట్లా బాదం వేసుకొని కొంచెం మిల్క్ వేసుకొని దీన్ని కొంచెం అట్లా కొంచెం మిక్సీ చేసేసుకోవాలి. ఇది జారు కొంచెం పెద్దదయ్యేసరికి నా బాదం అయితే కొన్ని క్రష్ అవ్వలేదు. ఇంకా ముంజలు వేస్తున్నాను, ఇప్పుడైతే కొంచెం మెత్తగా క్రష్ అయిపోతాయిలే అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత కట్ చేసుకున్న ముంజలు వేసేసి, ముంజలు ఇంత అంత అని లేదు, మన దగ్గర ఎంత ఎన్ని ఉంటే అట్లా అన్ని వేసుకోవచ్చు అనమాట. సో మంచి ఫోమీ టెక్స్చర్తో ఇక్కడైతే భలే ఉంటుందండి, స్మూత్ టెక్స్చర్తో అసలు భలే ఉంటుంది అనమాట. సో అసలు అట్లా దాన్ని ప్లెయిన్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక డెజర్ట్ లాగా కూడా తినొచ్చు, అంత బాగుంది నిజం చెప్పాలంటే. సో అట్లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఇంకా మనకి మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేసుకోవడమే. మిల్క్ షేక్ కన్సిస్టెన్సీ అనేది మన ఇష్టము, మనకు కొంచెం లూజ్గా కావాలి అంటే కొంచెం ఎక్కువ పాలు వేసుకోవచ్చు, లేదు కొంచెం ఒక రకంగా కావాలి అంటే కొంచెం పాలు వేసుకొని అట్లా చేసుకోవచ్చు. అసలు నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అటు ముంజల ఫ్లేవర్ అయితే ఎక్కడ తగలట్లేదు కానీ బట్ టేస్ట్ అయితే నాకు భలే నచ్చేసింది అనమాట. కొంచెము మనం పాయసం చేసుకుంటాం కదా ఆ టేస్ట్లో అయితే ఉంటుంది, అంటే పాలు వేసాం కదా సో ఆ టేస్ట్లో ఉంది. ఇంకా కొంచెం కొంచెం థిక్గానే ఉందన్నమాట. చాలా పాలు వేసాను అక్కడికి, కొంచెం థిక్గానే వచ్చింది. సో అది ఇంకా గ్లాసులో వేసేసుకొని ఇందులో కావాలి అనుకుంటే మళ్ళీ కొంచెం ముంజలు అట్లా పీసెస్ కట్ చేసుకొని ఇంకా నానబెట్టుకున్న సబ్జా అయితే వేసుకుంటున్నాను అనమాట. సో అంతే, ఒకసారి అట్లా మిక్స్ చేసేసుకొని తాగేయడమే. భలే ఉందండి నిజం చెప్తున్నా. ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేయాల్సిన రెసిపీ కూడా. సో ఇది
మీరు రెండు
ఇదిగో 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 మగాల
ఆ గ్లాస్ తీసుకో, నువ్వు గట్టిగా పట్టుకోలేవు.
ఇదిగో ఇదేం పరమాణం ఉంటుందే,
ఇదిగోరా గట్టి పట్టుకో.
నువ్వు వీడియో తీసేసి నాకు పరమాన్నం అయిపోయింది.
అయిపోయింది. ఎంత ఉంది? నేను పట్టుకుని సిటీ అయ్యా
అరే పెద్ద గ్లాస్ తెచ్చుకోవచ్చు కదా, అందులో ఎంత పట్టిద్ది గ్లాస్ ఏది?
రెండు కిలో రెండు సార్లు పోయి
ఎట్ట తాగి
మళ్ళీ పోసిద్దిగా, మళ్ళీ పోసిద్దిగా.
పట్టుకో, ఇంకో కొద్ది పోతుందా?
చాలే, ఇది చాలు మసాలా సాబు సబ్జా ఇస్తులేసావా ఏంది అడిగే
కొనుక్కొచ్చుకున్న గూగుల్ కొట్లో. కొద్దిగా వేసానా అమ్మ? నీకు వేసానా?
ఇంకా తాగుతున్నా.
ఇంకో కొద్ది తాగు.
నాకు వద్దు, తాగు తాగు.
కొద్దిగా బట్టి అందులో వేసేస్తా. వేసానా? తాగుతావా?
ఉమ్.
పట్టు పట్టు పట్టు. యాక్చువల్గా నేను ఇది ఈవినింగ్ టైంలో చేశాను. అయితే అమ్మ అప్పుడే పొలం నుంచి వచ్చింది. ఇంకా అమ్మని చూసి వీళ్ళు ఇక సావిడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆడుకున్నారనమాట. ఇంకా సరేలే అమ్మ వచ్చిన తర్వాత తాగుదాం అనుకునేసరికి ఇంక వెంటనే నాన్న కూడా వచ్చేసారు. ఇంకా ఆ తాత వచ్చిన తర్వాత తాగుతామని చెప్పేసి ఇంక అట్లా పెండింగ్లో ఉంచుకొని నైట్కి తాగుతున్నాం అనమాట. సో భలే ఉందండి, నాకు ఇంకా నాన్న వాళ్ళకి కూడా బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా అట్లా నైట్ టైం అయితే తాగేస్తూ ఉన్నాము. సో ఇంకా మరి ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.